Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు సగ్గు బియ్యంతో అప్పటికప్పుడు ఇలా చిట్టి చిట్టి జంతికలు చేయండి, చాలా బాగుంటాయండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి, అస్సలు నూనె పీల్చుకోకుండా. ఇక్కడ మీకు ఈ క్లిప్పింగ్ చూస్తుంటే అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మరి ఈ సగ్గుబియ్యం చిట్టి మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకున్నానండి. మనం ఈ రెసిపీ కోసం పెద్ద సగ్గుబియ్యాన్ని మాత్రమే వాడాలి, చిన్న సగ్గుబియ్యం కాకుండా ఇలా ఉన్న సగ్గుబియ్యం తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే సైజ్ అనేది కొంచెం పెద్దగా అవుతాయండి. అప్పుడు మనం దీంట్లోకి ఏ క్వాంటిటీలో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో పెసరపప్పుని వేసుకోవాలండి. పెసరపప్పు సగ్గుబియ్యాన్ని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని వీలైనంత మెత్తటి పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు అయినా కూడా గ్రైండ్ చేసుకోవాలి. అంత మెత్తగా అయితే వీ రెండింటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి పిండి జల్లెడ పెట్టుకుంటున్నానండి. మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ మూడు కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మీరు మిల్లు నుంచి పట్టించిందైనా పర్వాలేదు, లేదు అనుకుంటే బయట సూపర్ మార్కెట్లో కొన్న పిండి అయినా కూడా పర్వాలేదండి. చూడండి, జల్లించిన తర్వాత కొంచెం అయితే రవ్వ వచ్చిందండి. దాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం పెసరపప్పు పౌడర్ ఉంది కదండి, దాన్ని కూడా బాగా జల్లించేసుకున్నాను. జల్లించిన తర్వాత కొంచెం రవ్వ అయితే వచ్చిందండి. దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి తెచ్చి ఇప్పుడు దాన్ని కూడా జల్లించేసుకుంటున్నానండి. ఇక ఫైనల్గా కొంచెం వచ్చింది, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ బియ్య పిండి, సగ్గు బియ్యం, పెసరపిండి మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడేట్టుగా సాల్టు అండ్ అలానే వన్ టేబుల్ స్పూన్ కారం అండి. ఇక్కడ నేను పచ్చి కారాన్ని వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి వామ్ అండి, వామ్ని ఇలా నలుపుకొని వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు వేసిన తర్వాత ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వేడి వేడిది మరిగించిన నెయ్యి కానీ నూనె కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేడి వేడిగా మరిగించిన దాన్ని వేసుకోండి. నేనైతే నూనెను వేసుకున్నాను.
వేసి ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. చూడండి, బాగా కలిసింది కదా. ఇప్పుడు నార్మల్ చన్నీళ్ళు ఉంటాయి కదండి, వాటర్ వేసుకొని పిండిని అయితే జంతికల పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా వచ్చే వరకు కలుపుకోవాలండి. వాటర్ చూసుకొని కొంచెం కొంచెం వేసుకోండి. పిండి లూజ్ అయితే మళ్ళీ పిండి యాడ్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని సాఫ్ట్గా బాల్ అయితే చేసేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మీరు జంతికలు వేసుకోవడానికి మీకు ఏ షేప్లో ఉన్న బిళ్ళలు కావాలనుకుంటే ఆ బిళ్ళల్ని వేసుకోండి. నేను ఈ షేప్లో ఉన్నదాన్ని వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసి గొట్టానికి ఆయిల్ని అప్లై చేసుకున్నానండి. ప్రతిసారి అప్లై చేయాల్సిన పని లేదండి, ఫస్ట్ టైం అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జంతికల పిండిలోంచి కొంచెం పిండి తీసుకొని మనం ఇలా జంతికల గొట్టంలో పెట్టేసుకుంటున్నానండి. మీకు ఎంత పడుతుంది అనుకుంటే అంత పిండిని పెట్టేసుకొని మిగతా పిండిని ఒకసారి కలిపి తడిది నాప్కిన్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ దానిపైన వేసి పెట్టేసుకోండి. అప్పుడు మనకి పిండి అనేది పొడి బారకుండా ఉంటుంది. ఇప్పుడు జంతికల గొట్టాన్ని క్లోజ్ చేసేసి ఈ విధంగా ఒక పేపర్ వేసుకోండి, లేదంటే ప్లాస్టిక్ది ఏదైనా కవర్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. వేసుకొని దానికి ఆయిల్ ఏమీ అప్లై చేయాల్సిన పని లేదు. మీకు ఎలా కావాలి అనుకుంటే అలా జంతికలను అయితే వేసేసుకోండి. చిట్టి చిట్టి జంతికల్లా అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మీకు కొంచెం పెద్ద జంతికల్లానే వేసి చూపించేశానండి. తర్వాత చిన్న జంతికలు కూడా వేశాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను కొన్ని జంతికలను అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూసారు కదా, వీటిని తీసేటప్పుడు వస్తాయా రావా అనే డౌట్ కూడా ఏం అవసరం లేదండి, ఈజీగానే వచ్చేస్తాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ని మంచిగా హీట్ అయిన తర్వాత చిన్న పిండి ముద్ద వేసి చూస్తున్నాను. మనకి చూడండి, ఆయిల్లోంచి పిండి ముద్ద అనేది కొంచెం బాగానే ఫ్రై అయినట్టుగా అయ్యింది. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న జంతికల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి మీకు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని జంతికలను అయితే వేసుకోండి. మనకి ఒకదానికొకటి అంటుకుపోతాయనే భయం కూడా ఏమి ఉండదండి, చాలా బాగా వస్తాయి. చాలామంది శనగపిండితో చేస్తే జంతికలు అయితే తినరు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇలా సగ్గుబియ్యం పెసరపప్పుతో ఇలా జంతికలు చేయండి, చాలా బాగుంటాయి. టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు చిట్టి చిట్టి జంతికలు వేసానండి. మీరు కావాలి అనుకుంటే పెద్దగా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే చిన్నగా అయినా కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ చిట్టి చిట్టి జంతికలు అయితే వేసాను. వాటిని కూడా ఆయిల్లో వేసి మంచిగా టూ సైడ్స్ కూడా డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి. మరి సగ్గుబియ్యం పెసరపప్పు చిట్టి చిట్టి జంతికలు మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి.
అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా బాగుంటాయండి ఈ పండక్కి ఈ జంతికల్ని మీరు చేసుకొని మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.